సంస్థాన్ నారాయణపూర్ మండల కేంద్రంలో హర్ ఘర్ తిరంగా యాత్రను బీజేవైఎం bjp మండల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని విద్యార్థిని విద్యార్థులు, bjp శ్రేణులు మువ్వన్నెల జెండాను చేతబట్టి పురవీధుల గుండా జాతీయ నినాదాలతో ర్యాలీగా తిరిగారు. ముఖ్య అతిథిగా bjp రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ సమ్మిడి ప్రకాష్ రెడ్డి పాల్గొని మాట్లాడారు.
సంస్థాన్ నారాయణపూర్ మండల కేంద్రంలోని హర్ ఘర్ తిరంగా యాత్రను బీజేవైఎం bjp మండల శాఖ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రానికి విద్యార్థిని విద్యార్థులు, bjp శ్రేణులు మూవన్నెల జెండాను చేతబట్టి పురవీధుల గుండా జాతీయ నినాదాలతో ర్యాలీగా తిరిగారు. ముఖ్య అతిథిగా bjp రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ సమ్మిడి ప్రకాష్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, ప్రధాని మోదీ భారత స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా దేశమంతా పండగ వాతావరణంలో నిర్ నిర్వహించుకోవాలని, గత మూడు రోజులుగా దేశభక్తికి సంబంధించిన వివిధ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, దేశం కోసం పోరాడిన యోధులను స్మరించుకొని వారి త్యాగాల వల్లనే మనం స్వేచ్ఛగా ఉన్నాం. ఆగస్టు పదిహేనున భారతదేశానికి స్వాతంత్రం ఒకటే వచ్చిందని అనుకుంటున్నారు, కానీ పాకిస్తాన్, బంగ్లాదేశ్ అనే రెండు దేశాలు భారతదేశం నుండి విభజించబడ్డాయన్న విషయాన్ని మరవకూడదని అన్నారు. యువత దేశ విచ్ఛిన్న శక్తులను ఎదురొడ్డి పోరాడాలి. జాతీయ జెండాను తల్లి భారతమాత లాగానే భావించాలి. ప్రతి ఇంటిపైన జాతీయ జెండాను ఎగురవేయాలని అన్నారు. విశిష్ట అతిథిగా bjp జిల్లా అధ్యక్షుడు పాషం భాస్కర్ మాట్లాడుతూ, చిన్నతనం నుండి దేశభక్తిని పెంపొందించుకోవాలి. ఇలాంటి కార్యక్రమాల వల్ల చిన్నతనం ఐకమత్య భావన పెరుగుతుంది. ఈ కార్యక్రమంలో bjp రాష్ట్ర కార్యవర్గ సభ్యులు దోనూరు వేనారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు బాచనబోయిన దేవేందర్ యాదవ్, జక్కలి రాజు యాదవ్, మండల అధ్యక్షులు సుర్వి రాజుగౌడ్, భాస్కర్, నరసింహ, దాసోజు వెంకటాచారి, నందగిరి జగత్, జక్క జక్కర్తి భిక్షం, వంగరి రాజు, బీజేవైఎం మండల అధ్యక్షుడు పుష్కాగుల గిరిబాబు, బీజేవైఎం అసెంబ్లీ కన్వీనర్ రాపర్తి ప్రదీప్, బండమీది కిరణ్, ఎల్జాల శ్రీను, సుర్వి వెంకటేష్, కట్కూరి లక్ష్మీ వెంకట్ వెంకటేష్, కోడూరి బీరప్ప, కుకుడాల మహేందర్ రెడ్డి, గొల్లూరి యాదగిరి, గూనూరు మంజునాథారెడ్డి, కట్కూరి శ్రీకాంత్, నాగరాజు, మోగుదాల సురేష్, నర్రి నరసింహ, సిలివేరు జంగయ్య, సికూలమెట్ల వెంకటేశం, చింతల గణేష్, సంగిశెట్టి నరేష్, సిలివేరు వెంకటేష్, కోగూరి శ్రావణ్, అనిల్, రాపర్తి నవనీత్, నవీన్, రాజు, రాకేష్, చక్రి, సాయి, నెల్లికంటి శ్రీశైలం, నెల్లికంటి నరసింహ, కైరకొండ నవీన్, గండూరి అంబర్నాథ్, గజం భద్రయ్య, గంజి సునీల్, గుజ్జరి శంకర్, గంజి మల్లేష్, మంతా మహేష్, ఈదుల రాకేష్ తదితరులు పాల్గొన్నారు.